హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ఉంటాయి కదా, దాంతో cake ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో తెలీదు. నేను కూడా ఇలాగే యూట్యూబ్లో చూసే ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. చూద్దాం మరి సక్సెస్ అవుతుందా కాదా అనేది. అందుకోసం రెండు హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో మనం తీసుకున్నటువంటి బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను షుగర్ యాడ్ చేసుకోవాలి. అంటే బిస్కెట్లో షుగర్ ఉంటుంది కాబట్టి తర్వాత మనం మిల్క్ యాడ్ చేసి కలుపుకుంటాం కదా, అందుకని కొంచెం షుగర్ తగ్గుతుందని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు పాలు యాడ్ చేయాలి. ఇక్కడ నేను పక్కా కొలతలతో చేశాను, చూస్తున్నారు కదా. ఒక బౌల్తో హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. తర్వాత అదే బౌల్తో ఒక టీ స్పూన్ షుగర్ తీసుకున్నాను. తర్వాత అదే బౌల్లో నుంచి ముప్పావు కప్పు పాలు తీసుకున్నాను. అందులో మళ్ళీ హాఫ్ కప్పే యూస్ చేశాను, చూస్తున్నారు కదా. తర్వాత అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఈనో పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈనో పౌడర్ కూడా 2 బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఓన్లీ హాఫ్ మాత్రమే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. హాఫ్ మాత్రమే ఈనో ప్యాకెట్లో నుంచి పౌడర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం టీ స్పూన్తో చూసుకున్నట్టయితే మనం ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది, హాఫ్ కంటే తక్కువే పడుతుంది. ఇంకా ఇలా మిక్స్ చేసుకోవాలి. అది యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టినట్టయితే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గిన్నె పక్కన పెట్టేసుకొని మనం cake బౌల్ తీసుకోవాలి. cake దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం ఆ గిన్నె చుట్టూ అంతా కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో మన దగ్గర ఏదైనా పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి, మైదా పిండి లాంటిది ఏదైనా సరే కొంచెం అలా చల్లుకున్నట్టయితే cake కింద మాడకుండా తీసేటప్పుడు కూడా మంచిగా వస్తుందట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పిండి, నేను చెప్పాను కదా నా దగ్గర గోధుమ పిండి ఉంది, నేను ఇక్కడ అదే యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా కూడా మంచిగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake బ్యాటర్ ఉంటుంది కదా, అది మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కూడా cake బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత cake బౌల్ని పట్టుకొని ఇలా కిందకి మీదకి డిప్ చేసినట్టయితే కేక్లో ఏవైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నా కూడా మొత్తం అంతా కూడా పోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా అనుకున్నట్టయితే ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే అవి మొత్తం పోయి cake స్మూత్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం cake బాయిల్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనం ఒక స్టాండ్ అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో తీస్తూ మర్చిపోయి డైరెక్ట్గా పెట్టేశాను. తర్వాత మళ్ళీ తీసేసి స్టాండ్ అరేంజ్ చేసుకున్నాను. చూస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా స్టాండ్ అరేంజ్ చేసుకొని cake బౌల్ని అందులో పెట్టేసుకోవాలి. అందులో పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2 బిస్కెట్ ప్యాకెట్స్కి నాకు cake బేక్ అవ్వడానికి 20 మినిట్స్ పట్టింది, అంతే, ఎక్కువ ఏం పట్టలేదు. ఎందుకంటే నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకోలేదు కాబట్టి నాకు కేవలం 20 మినిట్స్ మాత్రమే పట్టింది. 20 మినిట్స్లో నా cake రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మధ్యలో ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అదిగోండి, చూస్తున్నారు కదా, cake మంచిగా కుక్ అవుతుంది. అదిగోండి, కొంచెం ఇంకొక 5 మినిట్స్ ఉన్నట్లయితే ఇంకా బాగా బేక్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని బేక్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, 5 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ ఓపెన్ చేశాను. ఇప్పుడు చెక్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ చాకుకి ఏమాత్రం అంటుకోలేదు, అంటే cake మనకు పూర్తిగా బేక్ అయిపోయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి తీసేసుకోవాలి. కిందకి తీసేసుకున్న తర్వాత నేను చేసిన తప్పు ఏంటంటే ఇక్కడ మొత్తం వేడి చల్లారక ముందే నేను దీన్ని షిఫ్ట్ చేయడానికి ట్రై చేశాను, అందుకని అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అవుతుంది వీడియో అనే వీడియో తీశాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎలా అయిపోయిందో. నెక్స్ట్ టైం ట్రై చేసి మళ్ళీ చూపిస్తాను. Bye bye.